ఈనాడు యజుర్వేదం 27వ మంత్రంలో 27వ అధ్యాయంలో 11వ మంత్రం చెప్పుకున్నాము. ఇందులో విషయము అగ్ని గుణ స్వభావముల వర్ణన. అగ్ని, మనం అగ్నిని అనేక రకాలుగా వాడుకుంటుంటాము. దాని యొక్క గుణము, దాని స్వభావం ఏంటనేది ఈ మంత్రంలో పరమాత్మ చెప్తున్నారు. ఓం ఊర్ధ్వా అస్య సమిధో భవంత్యూర్ధ్వా శుక్రాశోషీష్యగ్నేః ద్యుమత్తమా సుప్రతీకస్య సూనోః. పదార్థము: ఓ మనుజులారా, అస్య ఈ సుప్రతీకస్య సుందర ప్రతీకము వలె కర్మలతో యుక్తమై సూనోహు ప్రాణులను ఆపదల నుండి ఆదుకొనుటకు సాధన భూతమైన అగ్నేహే అగ్ని యొక్క ఊర్ధ్వాహ ఉత్తమమైన సమిధ బాగుగా ప్రకాశమిచ్చు సమిధలు మరియు ఊర్ధ్వాహ ఊర్ధ్వగాములైన అగ్నిజ్వాలలు ద్యుమత్తమా తేజోవంతముగా శుక్ర పవిత్రమైన మరియు శోచీంషి ఉజ్వలమైన పైకి భవంతి లేచుచున్నవి. ఆ అగ్నిని మీరు ఇట్లు తెలుసుకొనుడు. ఇది ఆ మంత్రంలోని ప్రతి పదార్థం యొక్క అర్థము. దీని భావార్థము: ఓ మనుజులారా, పైకి ఎగురుచున్న ఈ అగ్నిజ్వాల కారణ రూపమైన అగ్నిని వస్తువుల ప్రకాశము కొరకు మరియు సంరక్షణ నిమిత్తము కొరకు వెలసియున్న భౌతికాగ్నిని పరీక్షించి నిరంతరము కార్యసిద్ధిని పొందుచుండు. మానవులు తన భౌతిక అగ్నిని ఎలా ఉపయోగించుకోవాలి, ఆ అగ్ని యొక్క గుణాలు స్వభావం తెలిస్తేనే దాన్ని ఎలా ఉపయోగించుకోవాలో తెలుస్తుంది. ఈ అగ్నిని అనేక రకాలుగా ఉపయోగించుకుంటూ కార్యసిద్ధిని పొందుము. మనము మన జీవన విధానంలో అగ్నిని అనేక రకాలుగా ఉపయోగించుకుంటున్నాము. బాహ్యంగా లోపల కూడా, మన శరీరం లోపల జఠరాగ్ని, అగ్నితత్వం అది ఉండాలి. ఉంటేనే కానీ తిన్న ఆహారం జీర్ణం కాదు.
ఆ జఠరాగ్ని కారణంగానే మనం దేహంలో ఆహారం శోషింపబడి మనకి పుష్టినిస్తుంది. అలాగే మరొక అగ్ని, అసలు అగ్నే ప్రాణము. మనిషి శరీరంలో చల్లదనం వస్తే తీసేయండి, బయట పెట్టేయండి, వేడి లేదు, తగ్గిపోయింది శరీరంలో, చనిపోయాడని నిర్ణయిస్తారు.
అంటారు.
అంటే మనం ఈ దేహాన్ని నిలబెట్టేది అగ్నే. ప్రాణతత్వం కూడా అగ్నితత్వమే. ఆ అగ్నితత్వం ఉంటేనే మనిషి బ్రతుకున్నట్లు, అది శవం. ఆ అగ్నితత్వం శరీరంలోంచి బయటికి వెళ్ళిపోయిందంటే శవం. కాబట్టి మన దేహంలో అగ్నితత్వాన్ని కాపాడుకోవాలి, అది శరీరంలో ఉండే అగ్ని. అలాగే బాహ్య అగ్ని, అగ్ని ఎన్ని రకాలుగా ఇప్పుడు యజ్ఞం చేసాం మనం. ఈ యజ్ఞంలో అగ్ని అనేది లేకపోతే మనం వేసిన పదార్థాలను అందులోనే ఉంటాయి, వాయువులో కలవు.
అవును.
అంటే దాని గుణం ఏంటి? ఈ పదార్థాన్ని దహనం చేసి వాయు రూపం చెందించేసింది. విడిగా వేసిన మనం ఎలాంటి పదార్థాలు వేసినా కానీ పదార్థాలన్నీ కూడా కనిపించే పదార్థాలు కనిపించకుండా సూక్ష్మమై వాయువులో కలిసిపోయినాయి. ఈ గుణం దేని వలన జరిగింది? అగ్ని గుణం వలన.
అగ్ని వల్ల.
అగ్నికి ఆ గుణం ఉంది కాబట్టి పరమాత్మ ఇచ్చాడు ఆ గుణాన్ని అగ్నికి. యజ్ఞం చేసుకోండి అయ్యా అని. ఆ రకంగా అగ్ని ఆ రకంగా ఉపయోగపడింది ఇక్కడ యజ్ఞం దగ్గరికి. అలాగే బయట మన భౌతిక క్రియలు అనేక రకాలుగా అగ్నిని వాడుకుంటున్నాం. ఇప్పుడు సూర్యుడు అగ్ని, సూర్యుడు అగ్ని అంటే సూర్యుడిని వచ్చే వేడి, రెండో గుణం ఏంటి? కాంతి, ప్రకాశం ఇస్తున్నాడు. ఆ సూర్యుడిలో ఉన్న అగ్ని తాలూకా ప్రకాశం లేకపోతే మనం కళ్ళున్న గుడ్డివాళ్ళమే. ఎందుకంటే ఏ వస్తువులు గమనించలేము, తెలుసుకోలేము. రాత్రి చీకట్లో ఎలా తెలుసుకుంటాం? సూర్యుడు వస్తేనే ప్రతి పదార్థం యొక్క జ్ఞానం మనకు కలుగుతుంది. కాబట్టి అగ్నితత్వంలో ఉన్న ప్రకాశము మనకి ఈ ప్రపంచంలో ప్రతి పదార్థాన్ని దర్శింపజేస్తుంది, చూపింపజేస్తుంది. అలాగే ఇంకా అగ్ని, అనేక అగ్నులు మనం భౌతిక కర్మాగారాలు ఉన్నాయి. ఈ అగ్ని హీట్, ఇది లేకపోతే ఏ పనులు అవ్వవు, యంత్రాలు నడవు అగ్ని లేకపోతే, బళ్ళు నడవు, విమానాలు నడవు, రైళ్లు నడవు, వాహనాలు ఏవి కూడా నడవు. అంటే అగ్ని ఎన్ని రకాలుగా ఎన్ని రూపాలుగా మనుషుడు ఉపయోగించుకుంటున్నాడు. అగ్ని యొక్క జ్వాలని ఇక్కడ. అలాగే అగ్ని తత్వం ఇంకొక గుణం, ఉత్తమమైన గుణం. అగ్నిని ఇక్కడ రగిలిస్తే అది ఇక్కడే ఉండిపోదు, నిలువుగా పైకి లేస్తుంటుంది. ఊర్ధ్వగామి, పైకి, దాని గతి చలనమే పై వైపు అన్నమాట. జ్వాలలు పైకి ఉంటాయి, కిందకు ఉండవు. అది ఊర్ధ్వగామి. తేజోవంతము, అగ్ని తేజవంతము. ఎక్కువ అగ్ని ఎక్కువైతే మన దగ్గర ఉండలేము, తేజోవంతము. అలాగే శీతాకాలం కూడా మనం అగ్ని చెంత చేరతాం, ఆ చలిని తట్టుకోవటం శరీరం నుంచి. ఈ రకరకాలుగా అగ్నిని ఇన్ని రకాలుగా మనం ఉపయోగించుకుంటున్నాము అగ్నితత్వాన్ని. మానవుడికి ఈ అగ్నితత్వాన్ని దేహంలో ఉన్న అగ్నితత్వాన్ని ఇచ్చింది ఆ పరమాత్మే, బాహ్యంగా సూర్యుడిని సృష్టించింది ఆ పరమాత్మే. ఏ సైంటిస్టు ఏ మేధావులు సృష్టించింది కాదు ఈ సృష్టిలో. కాబట్టి అగ్నిని కాపాడుకోవాలి, మనం సద్వినియోగం చేసుకోవాలి, ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి, యజ్ఞాలు చేయాలి ఈ అగ్ని ద్వారా. ఓం ఇషం.
క్లోజ్ చేసి అక్కడ నొక్కి నొక్కి నొక్కి.